100 కిలోమీటర్ల వేగంతో కారు దూసుకెళ్తోంది. గుట్కా ఉమ్మేందుకు డ్రైవర్ డోర్ తెరిచాడు. దీంతో ఆ కారు అదుపు తప్పి పల్టీలు కొట్టింది. కారులో ఉన్నవారు బయటకు ఎగిరిపడ్డారు. ఒకరు మరణించగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్లో ఈ ఘటన తాజాగా జరిగింది. చకర్భట్ట ప్రాంతానికి చెందిన 31 ఏళ్ల జాకీ గేహి బట్టల వ్యాపారి. ఆదివారం రాత్రి ఒక పార్టీలో పాల్గొన్నారు. తనను పికప్ చేసుకోవాలని స్నేహితుడు ఆకాష్ చందానికి జాకీ ఫోన్ చేశారు. తన ఫ్రెండ్ పంకజ్ చాబ్రాతో కలిసి ఆకాష్ చందాన్ని అక్కడకు చేరుకున్నారు. పార్టీ తర్వాత సోమవారం తెల్లవారుజామున 1:30 ఈ ముగ్గురు ఇన్నోవా కారులో బయలుదేరారు. ఆకాష్ కారు నడుపుతుండగా ముందు సీట్లో పంకజ్, వెనక సీట్లో జాకీ కూర్చున్నారు. బిలాస్పూర్ రాయ్పూర్ హైవేపై 100 కిలోమీటర్ల వేగంతో కారు దూసుకెళ్తోంది. డ్రైవ్ చేస్తున్న ఆకాష్ అకస్మాత్తుగా డోర్ తెరిచి గుట్కా ఉమ్మాడు. దీంతో కారుపై నియంత్రణ కోల్పోయాడు. డివైడర్ వైపు దూసుకెళ్లిన కారు పలుసార్లు పల్టీలు కొట్టింది. అందులో ఉన్న ముగ్గురు బయటకు ఎగిరిపడ్డారు. గాల్లోకి ఎగిరిన జాకీ ఒక పోల్ను తాకడంతో తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే మరణించాడు. ఆకాష్, పంకజ్ తీవ్రంగా గాయపడ్డారు. పలుమార్లు పల్టీలు కొట్టిన ఆ కారు చివరకు ఆగి ఉన్న మరో కారును ఢీకొట్టింది. దీంతో అందులో ఉన్న డ్రైవర్ కూడా గాయపడ్డాడు. ఈ ప్రమాదంలో ఇన్నోవా కారు పూర్తిగా ధ్వంసమైంది. గాయపడిన వారిని హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. పోలీసులు ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు. ఆ ప్రాంతంలోని సీసీటీవీలో రికార్డైన వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.